హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చికెన్ పికిల్ ఫస్ట్ టైం ఇంట్లో ట్రై చేస్తున్నాను. దానికోసం కేజీ చికెన్ తీసుకొని పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. దాన్ని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే అది వాటర్ అంతా బయటకు వచ్చేసి అది ఎవాపరేట్ అయిపోతుంది. One spoon salt and one spoon పసుపు యాడ్ చేసి మనం బాగా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. అండ్ నేను ఇవి వాటర్ అంతా బయటకు వచ్చేలోపు నేను మసాలాలు రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, గసగసాల పేస్టు, మెంతులు, ఆవాలు, ధనియాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను చికెన్ పీసెస్ని. డీప్ ఫ్రైకి సరిపోయినట్టు ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు. అవి డీప్ ఫ్రై అయిపోయిన పీసెస్ని పక్కకు తీసేసి అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాల పేస్ట్ అండ్ గరం మసాలా యాడ్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి స్మెల్ బయటకు వస్తేనే మనకి చికెన్ చికెన్కి బాగా పడుతుంది ఆయిల్. అవి బాగా వేగనిచ్చిన తర్వాత తీసేసి బయట పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలో ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇంకా మనం డీప్ ఫ్రై చేసిన పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక కప్పు సాల్ట్ అండ్ one cup కారం కూడా యాడ్ చేసుకుంటే, అంటే కేజీ చికెన్కి నేను ఇలా తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే ఆ రిక్వైర్మెంట్ బట్టి తీసుకోవచ్చు. అవి యాడ్ చేసుకొని బాగా నీట్గా కలుపుకొని కాసేపు అయిన తర్వాత అందులోకి మెంతులు, ఆవాల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక ఫుల్ కప్ లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి మనం. అవి యాడ్ చేసుకున్నాక ఫుల్గా నీట్గా కలిపేసి బాగా చల్లగా అయిన తర్వాత టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా బాగుంటుంది. అంతే.